Shankara ఓ Shankara, Shankara ఓ Shankara, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావ శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావ శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పైలంగా ఉన్నావ ఈశ్వరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పైలంగా ఉన్నావ ఈశ్వరా. హర హర శివ శివ, హర హర శివ శివ, శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. వేములవాడలోన నీవు రాజరాజేశ్వరుడవి, వేములవాడలోన నీవు రాజరాజేశ్వరుడవి, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడవి. నాపైన దయరాదా ఈశ్వరా, నాపైన దయరాదా ఈశ్వరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మమ్ములను దీవించు శంకరా, మమ్ములను దీవించు శంకరా. హర హర శివ శివ, హర హర శివ శివ, శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శ్రీశైలంలోన నీవు మల్లేశుడవు, శ్రీశైలంలోన నీవు మల్లికార్జునుడవు, మమ్ముల చల్లగా చూసే జగదీశుడవు. నాపైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. నాపైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావ శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావ శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.